నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Kerala రాష్ట్రంలో పినరయి విజయన్ సర్కారు ముస్లింలు క్రైస్తవులకు నేరుగా రిజర్వేషన్లు ఇవ్వాలని నిర్ణయించిందా? ముస్లింలకు 10%, క్రైస్తవులకు 6% కోటా ఇచ్చేందుకు సిద్ధపడిందా? ఈ ప్రశ్నలకు తాజా పరిణామాలు అవుననే చెబుతున్నాయి. ఇప్పటికే కేరళ రాష్ట్రంలో అమలవుతున్న బీసీ రిజర్వేషన్లలో ముస్లింలు క్రైస్తవులకు అవకాశం ఇవ్వాలని పినరయి సర్కారు సెప్టెంబర్ 9న జరిగిన ఓ సమీక్షలో నిర్ణయించింది. ముస్లింలకు 10%, క్రిస్టియన్లకు 6% కోటా ఇవ్వాలని సంకల్పించింది. ఆ సమీక్షా సమావేశంలో తీసుకున్న నిర్ణయాలను జాతీయ బీసీ కమిషన్ ఎన్సీబీసీకి పంపించింది. మతం ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇచ్చే అంశంపై పాటించాల్సిన ప్రమాణాలను సూచించాల్సిందిగా బీసీ కమిషన్ని కోరింది. చట్టంలో పేర్కొన్న ఓబీసీ హక్కుల ప్రకారం ఆయా మతాల్లో కులాలను పేర్కొంటామని వివరించింది. దీనిపై జాతీయ బీసీ కమిషన్ స్పందిస్తూ తాజాగా పినరయి సర్కార్కు ఓ లేఖ పంపింది. 15 రోజుల్లోగా సమగ్ర నివేదిక ఇవ్వాలని సూచించింది. రాష్ట్ర ప్రభుత్వం పంపిన నోట్లో పేర్కొన్న రిజర్వేషన్ల ఫలాలు కొందరికి అందుతున్నాయనే దానిపై సమగ్ర వివరాలు అందించాలని పేర్కొంది. ఆ మేరకు ఎన్సీబీసీ చైర్మన్ హన్స్రాజ్ అహీర్ ప్రభుత్వానికి ఓ లేఖ రాశారు. అయితే సర్కార్ నిర్ణయం రాజ్యాంగ విరుద్ధమని న్యాయ నిపుణులు చెబుతున్నారు. రాజ్యాంగంలో మతపరమైన రిజర్వేషన్లు లేవని గుర్తు చేస్తున్నారు. హిందూ మతంలో వెనుకబడిన కులాలు, షెడ్యూలు కులాలు, షెడ్యూలు తెగలకు మాత్రమే రిజర్వేషన్లు ఉన్నట్లు వివరిస్తున్నారు. ఆర్థికంగా వెనుకబడిన వారిని ఈడబ్ల్యూఎస్కు కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా అందజేస్తున్న 10% రిజర్వేషన్లను కూడా 50% కోటా పరిధిలోకి రావని, జనరల్ కేటగిరీలో 10% ఈడబ్ల్యూసీకి కేటాయించారని చెబుతున్నారు. ఇంత చెబుతున్నా ఓటు బ్యాంకు కోసం పినరయి సర్కారు బీసీల రిజర్వేషన్లలో 10% ముస్లింలకు, 6% క్రిస్టియన్లకు కేటాయించడానికి తెగ కష్టపడుతోంది. మరి ఇదేం దాష్టికం? రాజ్యాంగానికి విరుద్ధంగా చెయ్యాలి అనుకునే వాళ్ళు ప్రజా నాయకులా? వీళ్ళు రాజ్యాంగాన్ని అవమానించినట్టు కాదా? అంబేద్కర్ గారి ఆశయాలను తుంగలో దొక్కినట్టు కాదా? మరి ఇలాంటి వాళ్ళ మీద ఎందుకు యాక్షన్స్ లేవు? ప్రజల నుంచి, అంబేద్కర్ వారసుల నుంచి వ్యతిరేకత ఎందుకు లేదు? మీరే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం చెప్పండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.